రైతు సోదరులకు స్వాగతం. చాలామంది రైతులు వివిధ ప్రాజెక్టుల్లో సాగునీరు అవైలబిలిటీ, నీరు ఎప్పుడు దాకా వచ్చే అవకాశం ఉంది అనే విషయాల గురించి వీడియో చేయాలని కామెంట్ చేస్తున్నారు. ఈ ఏడాది మన రాష్ట్రంలోనే కాకుండా దేశవ్యాప్తంగా దాదాపు 106 రిజర్వాయర్లలో 19% వాటర్ షార్టేజ్ ఉంది. గత ఏడాదితో పోల్చుకుంటే దాదాపు 73% లోటు వర్షపాతం అనేక ప్రాంతాల్లో నమోదైంది. ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల్లో అయితే 18 నుంచి 40% లోటు కూడా అనేక ప్రాంతాల్లో లోటు వర్షపాతం నమోదైంది. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో, ప్రకాశం, నెల్లూరు ఇలాంటి జిల్లాల్లో అటు జూలైలో, నెక్స్ట్ ఆగస్టులో అసలు చినుకే లేదు. అక్టోబర్లో అసలు వర్షం నమోదు కాలేదు. అక్టోబర్ 1వ తేదీ నుంచి ఇప్పటి వరకు దేశంలో ఎక్కడా సరైన వర్షపాతం నమోదు కాలేదని భారత వాతావరణ శాఖ కూడా ఆందోళన వ్యక్తం చేసింది. సహజంగానే అక్టోబర్లో ఈ నైరుతి ఋతుపవనాల తిరోగమనం, ఈశాన్య ఋతుపవనాలు ప్రవేశించడం, వీటి ప్రభావంతో పాటు ఎక్కడైనా అల్పపీడనాలు లభిస్తే వర్షాలు పడుతూ ఉంటాయి. అలాంటిది ఈ సంవత్సరం అక్టోబర్లో దాదాపుగా 20 రోజులు కంప్లీట్ అయిపోయినా కూడా ఇంతవరకు వర్షం చినుకు జాలలేదు. అయితే ఆంధ్రప్రదేశ్లో గత ఏడాది ఈ సమయానికి భారీ ప్రాజెక్టులు, మీడియం ప్రాజెక్టులు, చిన్న తరహా ప్రాజెక్టుల్లో గత ఏడాది ఎంత వాటర్ ఉంది, ఈ సంవత్సరం ఎంత వాటర్ ఉంది అనే విషయాలని కేంద్ర జల సంఘం విడుదల చేసింది. గత ఏడాది మేజర్ ప్రాజెక్టుల్లో ఆంధ్రప్రదేశ్లో ఎంత వాటర్ ఉంది, ఈ సంవత్సరం ఎంత ఉంది అనేది మనం పరిశీలించినట్లయితే 786 టీఎంసీలు గత సంవత్సరం ఇదే సమయంలో ప్రధాన ప్రాజెక్టులు మేజర్ అంటే ఈ శ్రీశైలం, నాగార్జున సాగర్, సోమశిల, పులిచింతల ఇలాంటి ప్రాజెక్టుల్లో గత ఏడాది 886 టీఎంసీలు ఉంటే ఈ ఏడాది 368 టీఎంసీలు మాత్రమే ఉంది. ఇక మీడియం ప్రాజెక్టుల్లో గత ఏడాది ఈ సమయానికి 70 టీఎంసీలు ఉంటే ప్రస్తుతం 58 టీఎంసీలు ఉంది. ఇది కొంచెం చిన్న చిన్న ప్రాజెక్టులు అంటే ఉత్తరాంధ్రలో ఉండే తోటపల్లి రిజర్వాయరు, వంశధార ఇలాంటి ప్రాజెక్టుల్లో కొంత ఆశాజనకంగా పరిస్థితులు ఉన్నాయి. ఇక కృష్ణా బేసిన్లో ప్రాజెక్టుల్లో మనం పరిశీలించినట్లయితే గత ఏడాది ఇదే సమయంలో 22లో 576 టీఎంసీలు ఉంటే ప్రస్తుతం 268 టీఎంసీలు మాత్రమే స్టోరేజ్ ఉంది. దాదాపు 320 టీఎంసీల షార్టేజ్ ఉంది. ఇక శ్రీశైలం ప్రాజెక్టులో ప్రస్తుతం 846 అడుగుల వాటర్ లెవెల్ ఉంది. మొత్తం కెపాసిటీ 215 టీఎంసీలు అయితే 73 టీఎంసీలు అందుబాటులో ఉంది. ఇక షార్టేజ్ ఉంది 142 టీఎంసీలు. శ్రీశైలం నుంచి హంద్రీనీవాకు ఒక 1000 క్యూసెక్కులు, ఒక 4300 క్యూసెక్కులు విద్యుత్ ఉత్పత్తి చేసి నాగార్జున సాగర్కి విడుదల చేస్తున్నారు. ఇక నాగార్జున సాగర్ నుంచి కూడా తాగునీటి అవసరాల కోసం అటు తెలంగాణకి ఇటు ఆంధ్రప్రదేశ్కి 5500 క్యూసెక్కులు విడుదల చేస్తున్నారు. ఇక రైతు సోదరులు, కృష్ణా డెల్టా కూడా ఎండిపోతూ ఉంది. పట్టిసీమ నుంచి నీరు వస్తున్నా కూడా ఎండలు విపరీతంగా ఉండడం వల్ల అది చాలడం లేదు. ఇప్పటికే దాదాపు 2 లక్షల ఎకరాల్లో కృష్ణా డెల్టాలో వరి నాట్లు కూడా వేయలేదు. వేసిన పంట కూడా చేతికి వస్తుందన్న గ్యారెంటీ లేదు. ప్రకాశం బ్యారేజీకి 15 కిలోమీటర్ల దూరంలోని గన్నవరం నియోజకవర్గం ఉప్పులూరులోనే పంట ఎండిపోతా ఉంది. పెనమలూరు నియోజకవర్గం గ్రామాల్లోనే పంట ఎండిపోతుంది. ప్రకాశం బ్యారేజీకి కూతవేటు దూరంలోనే పంటలు ఎండిపోతూ ఉన్నాయి. ఇక అవనిగడ్డ, కొమ్మమూరు బ్రాంచ్ కెనాల్ కింద కైకలూరు, ముదినేపల్లి ప్రాంతాల్లో తీవ్రమైన వాటర్ షార్టేజ్ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో రైతుల నుంచి తీవ్రమైన వ్యతిరేకత వస్తూ ఉంది. ప్రతిపక్షాలు కూడా వరి పొలాల్లో బైకులు వేసుకుని తిరుగుతూ ఉన్నారు. రైతులు కూడా ఆ వరి పంటను పీకి ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. గుంటూరు జిల్లాలో అయితే ప్రతిపక్ష నాయకులు ఎస్సీ ఆఫీస్ ముందు ఉదయం నుంచి సాయంత్రం దాకా పడిగాపులు కాశారు. దీంతో రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు ఒక అడుగు ముందుకేసింది. ఏదైతే పులిచింత ప్రాజెక్టులో ఉన్న వాటర్ని 45 టీఎంసీలు కెపాసిటీలో 27 టీఎంసీలు అక్కడ నిల్వ ఉంది. అందులో నుంచి ఒక 6,000 క్యూసెక్కులు తీసుకొస్తున్నారు. పులిచింతల ప్రాజెక్ట్ నుంచి వచ్చే ఒక 6,000 క్యూసెక్కులు, పట్టిసీమ నుంచి వచ్చే ఒక 7,000 క్యూసెక్కులు, ఇవన్నీ కలిపి ప్రకాశం బ్యారేజీ వద్ద దాదాపుగా 10,000 క్యూసెక్కుల వాటరు ఈ ఖరీఫ్ పంటని రక్షించేందుకు నిన్నటి నుంచి విడుదల చేస్తున్నారు. ఈ పాటికి 15 రోజుల కిందటే ఇలాంటి ప్రయత్నం మొదలు పెట్టాల్సింది. ఎందుకంటే నవంబర్ చివరి నాటికి చాలా ప్రాంతాల్లో వరి కోత వచ్చే అవకాశం ఉంది. ముందుగా నాట్లు వేసిన వారు ఇంకా తర్వాత వాటర్ యూసేజ్ తగ్గుతుంది కాబట్టి చివరి ప్రాంతాల్లో కొంచెం లేటుగా నాట్లు వేస్తారు. ఆ ప్రాంతాల్లో జనవరి 15 వరకు నీటి అవసరం ఉంది. అయితే ప్రభుత్వం ఆలస్యంగా కళ్ళు తెరిచినందుకు మనం సంతోషించాలి. ఇక ప్రధాన రిజర్వాయర్లో ఈ ప్రకాశం బ్యారేజీ నుంచి 9,379 క్యూసెక్కులు కాలువలకు రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఇక గోదావరిలో అయితే ప్రస్తుతానికి ఎలాంటి వాటర్ షార్టేజ్ లేదు.
గోదావరిలో 14,700 క్యూసెక్కులు కెనాల్స్కి ఇస్తున్నారు. అయితే ఆ చివరి భూములకి నీరు, సాగునీరు అందడం లేదని రైతులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. అయితే నీరు లేక కాదు, అక్కడ కాలువలు గత 4-5 సంవత్సరాల నుంచి పట్టించుకున్న నాదుడే లేడు. కనీసం తూటాకు కూడా తొలగించలేదు. కాలువల్లో వాటర్ ఫ్లో అవ్వాలంటే కనీసం ప్రతి సంవత్సరం కొంత మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. కాలువలు ఎవడు పట్టించుకుంటున్నాడు? ఒక రూపాయి కూడా ఇవ్వడం లేదు కాలువలు రిపేర్ చేయడానికి. ఉన్న నీరేమో గోదావరి డెల్టాలో పారడం లేదు, కృష్ణా డెల్టాలోనే వాటర్ షార్టేజ్ ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో కేంద్ర ప్రభుత్వం కూడా ఒక కీలక నిర్ణయం తీసుకోబోతా ఉంది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా దాదాపుగా ప్రధాన రిజర్వాయర్లలోనే 19% వాటర్ షార్టేజ్ గత ఏడాదితో పోల్చుకుంటే కనిపిస్తూ ఉంది. ఇది దక్షిణాది ప్రాంతంలో మరింత ఆందోళనకరంగా ఉంది. తమిళనాడు, కేరళలోనే కొంచెం మెరుగైన పరిస్థితి కనిపిస్తూ ఉందని కేంద్ర జలసంఘం ప్రకటించింది. ఇదే పరిస్థితి కనుక కొనసాగితే ఇక ఎలాంటి అల్పపీడనాలు, తుఫాన్ల వల్ల కనుక వర్షాలు నమోదు కాకపోతే వచ్చే వేసవిలో మార్చి, ఏప్రిల్, మే మాసాలు, జూన్లో వర్షాలు స్టార్ట్ అవుతాయి. కానీ వర్షాలు పడగానే ప్రాజెక్టులో నీళ్లు రాదు. ఆ 4 నెలల్లో తీవ్రమైన నీటి ఎద్దడి నెలకొనే అవకాశం ఉంది. ఇప్పటికే దక్షిణాది రాష్ట్రాల్లోని తెలంగాణలోని ఉత్తర తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటకలోని కొన్ని ప్రాంతాలు, ఈ ప్రాంతాల్లో తీవ్రమైన కరువు పరిస్థితులు నెలకొన్నాయి. మహారాష్ట్రలో కూడా విదర్భ ప్రాంతంలో తీవ్రమైన కరువు పరిస్థితి ఉంది. మధ్యప్రదేశ్లో కూడా మొదటి 2-3 నెలలు తీవ్రమైన కరువు పరిస్థితులు, ఆ తర్వాత వారం 15 రోజులు వరుసగా కంటిన్యూగా వర్షాలు పడి అక్కడ కరువు, వరదలు రెండు రకాల పరిస్థితులు నెలకొన్నాయి. ఇక ఉత్తర భారతదేశాన్ని వరదలు కుదిపేశాయి ఈ సంవత్సరం. అటు హిమాచల్ ప్రదేశ్ కానీ, ఉత్తరాఖండ్, ఈశాన్య రాష్ట్రాల్లోని అరుణాచల్ ప్రదేశ్, అస్సాం వరదలు ఊపేశాయి, ముంచేశాయి. ఇక బీహార్లో ఆ పక్కనే ఉన్న బీహార్ ఉత్తరాది రాష్ట్రంలో తీవ్రమైన కరువు పరిస్థితి నెలకొంది. ఇలాంటి కరువు పరిస్థితుల నేపథ్యంలో కేంద్రం కూడా అనేక కీలక నిర్ణయాలు తీసుకుంది. ఇప్పటికే బాస్మతి ఏతర సన్నబియ్యం ఎగుమతుల్ని బ్యాన్ చేశారు. ఇక పారాబాయిల్డ్ రైస్ కూడా బ్యాన్ చేశారు. కేవలం నూకలు అలాంటివి మాత్రమే ఎగుమతి అవుతా ఉన్నాయి. గోధుమల ఎగుమతులపై కూడా ఆంక్షలు ఉన్నాయి. పంచదార ఎగుమతులు కూడా నిషేధించారు. ఇక రాబోయే రోజుల్లో ఏదైతే ఆహార ధాన్యాల ఎగుమతులు పూర్తిగా నిషేధించే అవకాశం ఉంది. ఇక దిగుమతుల విషయంలో ఇక వంట నూనెలు అయితే దాదాపుగా 60% విదేశాల నుంచే వస్తూ ఉన్నాయి. రాబోయే కొద్ది కాలంలో భారతదేశంలో తీవ్రమైన ఆహార సంక్షోభం కూడా నెలకొనే ప్రమాదం పొంచి ఉంది. ఇప్పటికిప్పుడు కాకపోయినా కూడా ఈ సంవత్సరం వాతావరణం ఏమాత్రం అనుకూలించలేదు. ఈ సంవత్సరం పంట పండితేనే నెక్స్ట్ నుంచి జూన్ నుంచి కానీ ఆహారం ఇబ్బంది లేకుండా ఉంటుంది. అయితే ఈ సంవత్సరం పంట దిగుబడులు కూడా 40 నుంచి 60% పడిపోయే ప్రమాదం ఉంది. అయితే గత ఏడాది మంచి హార్వెస్ట్ వచ్చింది కాబట్టి ఆ పంట గోడౌన్స్లో ఉంది, ప్రస్తుతానికి ఎలాంటి ఇబ్బంది లేకపోవచ్చు. అయితే రాబోయే రోజుల్లో భారతదేశంలో తీవ్రమైన ఆహార సంక్షోభం ఏర్పడే ప్రమాదం కూడా లేకపోలేదని సైంటిస్టులు హెచ్చరిస్తూ ఉన్నారు. ఎల్నినో, ఎఫెక్ట్తో విపరీతమైన వర్షాలు ఒక ప్రాంతంలో, విపరీతమైన కరువు ప్రాంతం మరో ప్రాంతంలో, ఇలా వ్యవసాయానికి అనుకూలంగా వాతావరణం ఉండడం లేదు. పడితేనే 15 రోజులు కంటిన్యూగా వర్షాలు పడటం, లేదంటే 40 రోజులు అసలు చినుకే లేకపోవడం, విపరీతమైన ఎండలు. సాధారణ టెంపరేచర్ కన్నా కూడా 5 నుంచి 6 డిగ్రీల ఉష్ణోగ్రత ఈ నెలలోనే పెరిగిపోయి 40 డిగ్రీల ఉష్ణోగ్రత అక్టోబర్లో నమోదవుతూ ఉంది. అంటే వేసవికాలంలో 50 దాటిపోయినా కూడా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. దీనిపై మరిన్ని వివరాలతో మరో వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.